హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ వీడియోలో నేను ఆదివారం అమావాస్య లక్ష్మీ పూజని ఏ విధంగా చేసుకోవాలి, మరి మరుసటి రోజు నుంచి మనకి అంటే తెల్లవారితే సోమవారం, తొలి శ్రావణ సోమవారం నుంచి మనకి శ్రావణ మాసం మొదలు. మరి ఇప్పటి వరకు ఇల్లు క్లీన్ చేసుకోలేదు, మరి సోమవారం అసలు క్లీన్ చేయొచ్చు అని చాలామంది అడుగుతున్నారు. మరి శ్రావణ మాసంలో ఇంకా ఏ ఏ రోజుల్లో కూడా చేయొచ్చు అని అడుగుతున్నారు. ఎందుకంటే నేను ఆల్రెడీ ఇల్లుని పూజా గదిని ఎప్పుడు శుభ్రం చేసుకుని ఒక వీడియో పెట్టాను, బహుశా వాళ్ళు మిస్ అయి ఉంటారు. సో అందుకని చెప్పి ఈ డౌట్స్ గురించి కూడా క్లారిటీ ఇస్తూ, అలాగే నెగిటివ్ ఎనర్జీ పోగొట్టుకోవడం కోసం మనం చేయవలసిన చిన్న చిన్న రెమెడీస్ ఏంటి, ఇవన్నీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. మరొకసారి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి, పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది మీకు బాగా యూజ్ అవుతుంది. మనము ఏదైనా ఒక పండగ, ఒక ముఖ్యమైన మాసం వస్తుంది అని అంటే మనం ఇంటిని పూజా గదిని శుభ్రం చేసుకుంటూ ఉంటాం. ఎవరికైనా పీరియడ్ ప్రాబ్లమ్స్ అనేవి ఉంటూ ఉంటాయి. వాళ్ళకి రేపో ఎల్లుండో పీరియడ్ అవుతూ ఉంటుంది. మరి మనకి శ్రావణ మాసం మొదలైపోతుంది. మరి అటువంటి వాళ్ళు ఇల్లు సర్దుకోలేదు, లేకపోతే ఇల్లు శుభ్రం చేయలేదు, పూజా గదిలో దేవుడి పటాలు క్లీన్ చేసుకోలేదు అని కంగారు పడుతూ ఉంటారు. చాలామంది సోమవారం చెయ్యొచ్చా అని కూడా అడుగుతున్నారు. మనకి కార్తీక సోమవారాలకు ఎంత ప్రాముఖ్యత ఉందో శ్రావణ సోమవారాలు అంత ప్రత్యేకతగా చేసుకుంటూ ఉంటారు చాలామంది. శ్రావణ సోమవారాల వ్రతము, ప్రదోష వ్రతం అని, 16 సోమవారాల వ్రతం, లేదా శివదేవుని పూజ, ఇలా ప్రత్యేకంగా శివయ్యకి చేసుకుంటున్నాం అనుకుంటే ఆ రోజు కూడా మీరు శుభ్రం చేయకండి. మరుసటి రోజు మంగళవారం అయింది, బుధవారం నుంచి మంగళవారం శుక్రవారం కాకుండా శ్రావణ శనివారాలు కూడా కాకుండా ఈ నెల మొత్తంలో విడి రోజులు అంటే బుధవారం కానీ గురువారం కానీ ఆదివారం కానీ మీరు శుభ్రం చేసుకుంటూ ఉండొచ్చు. ఒకవేళ మేము సోమవారం ప్రత్యేకంగా పూజలేమి చేయట్లేదు, ఓన్లీ వరలక్ష్మి వ్రతం మాత్రమే చేసుకుంటాము, బట్ మేము ఇప్పటి వరకు మేము ఇల్లు క్లీన్ చేసుకోలేదు, పూజా పటాలనేవి కూడా మేము శుభ్రం చేసుకోలేదు, విగ్రహాలు క్లీన్ చేసుకోలేదు అనుకున్న వాళ్ళు మీరు నిరభ్యంతరంగా మిగతా రోజుల్లో కూడా చేసుకోవచ్చు. అంటే ఇంట్లో ప్రత్యేకంగా ఆ పూజలు ఏమీ చేయట్లేదు కాబట్టి మీరు రేపు సోమవారం కూడా శుభ్రం చేసుకోవచ్చు. అందులో కొంతమందికి అమావాస్య అయిన తర్వాత క్లీన్ చేసుకునే ఈ వీలు ఉంటుంది. అంటే కొంతమంది అలా ప్రతిసారి అమావాస్య అయిన తర్వాత క్లీన్ చేసుకుంటూ ఉంటారు. అటువంటి వాళ్ళు మరి శ్రావణ మాసం వచ్చేస్తుంది కదా అని పట్టింపు లేకుండా ఇల్లు శుభ్రం చేసుకుని ఇక శ్రావణ మాసం పూజలకైతే మీరు సిద్ధం కావచ్చు. ఒకవేళ శ్రావణ మాసం మొదలయ్యిన తర్వాత పీరియడ్ అనేది సహజంగా ఆడవాళ్ళకు ఉంటుంది. ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉంటూ ఉంటారు. అటువంటప్పుడు వచ్చేసి మీరు ఈ బుధవారం కానీ గురువారం కానీ ఆదివారం కానీ ఈ శ్రావణ మాసంలో శుభ్రాలు చేసుకోండి. ఒకవేళ మీరు ఆ రోజు కూడా ఏదైనా పండగ వస్తే ఆపేసి మరుసటి రోజు క్లీన్ చేసుకోండి. ఒకే ఇంట్లో ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఈ సమస్య తప్పదండి, దానికి మనం ఏమీ బాధపడక్కర్లేదు. మీరు మంగళ శుక్రవారాలు కాకుండా ప్రత్యేకమైన పండగ రోజులు కాకుండా మీరు ఎప్పుడైనా ఈ శ్రావణ మాసంలో శుభ్రం చేసుకోవచ్చు. శ్రావణ శనివారాలు శ్రావణ సోమవారాలు కూడా ఈ మాసంలో విశేషం కాబట్టి ఆ రోజుల్లో సాధ్యమైనంత వరకు వద్దని చెప్తున్నాం. ఇక టైం వచ్చేసి సాయంత్రం చేయొచ్చా? ఎప్పుడు కూడా మిట్ట మధ్యాహ్నం చేయకండి, 12 లోపల చేసుకోండి, లేదంటే కొంచెం 4 ఆ టైంకి స్టార్ట్ చేయండి, 6 లోపల చేసుకోండి. మళ్ళీ లైట్లు వేసిన తర్వాత కడగటం కానీ తుడవటం కానీ అమ్మవారి బొట్లు సాధ్యమైనంత వరకు చేయకుండా మనకి 4 to 6 evening, morning నుంచి మధ్యాహ్నం 12 లోపల అయితే శుభ్రం చేసుకోవచ్చు. అయితే అమావాస్య లక్ష్మీ పూజ చేయమండి. సో రేపు సండే వచ్చింది కదా, మరి మేము సర్దుకోవచ్చా, ఇంట్లో ఉంటాం కదా, విడి రోజులో జాబ్కి వెళ్తాం కదా అనుకున్న వాళ్ళు, లేదా చంటి పిల్లలు ఉన్న వాళ్ళు, ఇంట్లో కొంచెం హెల్ప్ ఉంటారు సండే అయితే. సో అటువంటప్పుడు సర్దుకోవచ్చా అంటే నిరభ్యంతరంగా సర్దుకోవచ్చు. అయితే అమావాస్య, పౌర్ణమి ఇలా ప్రత్యేకమైన రోజుల్లో అమ్మవారికి పూజ చేస్తుంటాం కాబట్టి ఎక్కువ వద్దని చెప్తూ ఉంటాం. కానీ తప్పని పరిస్థితుల్లో మనం ఇంటిని అయితే క్లీన్ చేసుకోవచ్చండి. ఎందుకంటే మరుసటి రోజు నుంచి మనకి శ్రావణ మాసం మొదలైంది కాబట్టి. ఇదండి శ్రావణ మాసంలో ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, అలాగే సోమవారాలు అలా చేసుకోవచ్చా లేదని అడిగిన దానికి నేను పూర్తిగా క్లారిటీ ఇచ్చాను అనుకుంటున్నాను. ఇక అమావాస్య అనేసరికి మనం నరదిష్టి పోవడానికి, మన మీద ఎవరైనా ఏడుస్తున్నారు, లేకపోతే వాళ్ళ చూపు తగిలింది, మనకి కొంచెం నష్టం వాటిల్లుతుంది అనుకున్నప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న పరిష్కారాలు చేస్తూ ఉంటాం. ఆ చిన్న చిన్న పరిష్కారాలు మళ్ళీ మనకి ఎక్కువ ఖర్చు అవ్వకుండా మనని ఆ సమస్య నుంచి బయటపడేసే విధంగా ఉండాలి. కాబట్టి ఆ చిన్న చిన్న పరిష్కారాలు నేను ఆల్రెడీ షేర్ చేస్తున్నాను. మరొకసారి ఇక్కడ చూపిస్తున్నాను, చిన్న ఇన్ఫర్మేషన్ కూడా మీకు చూపిస్తాను చూడండి. గుమ్మడికాయల్ని తెచ్చుకొని అమావాస్య లక్ష్మీ పూజ చేస్తున్నప్పుడు అమ్మవారి దగ్గర పెట్టి అలంకరించి పెట్టి ఆ తర్వాత మీరు ఆ దీపాన్ని వెలిగించడం కానీ, కుష్మాండ దీపం లేదా గుమ్మడికాయ ఇంటికి సింహద్వారం బయట వైపు కట్టుకోమని మాత్రం నేను చెప్పాను. అయితే కొంతమంది అసలు అమావాస్య లక్ష్మీ పూజ చేయనప్పుడు మరి ఈ గుమ్మడికాయలు ఎట్లా అంటే మీరే అలంకరించి ధూపం వేసి కట్టుకోవచ్చు. లేకపోతే కొన్ని గుళ్ళల్లో ఈ విధంగా అమ్మవారి గుళ్ళో పూజ చేసి వాళ్ళు ఇంతని డబ్బులు తీసుకొని మనకి గుమ్మడికాయ అనేది ఇస్తూ ఉంటారనమాట. ఇవన్నీ కూడా అమ్మవారి గుళ్ళో పెట్టి పూజ చేసిన కాబట్టి ఇంకా చాలా మంచిగా మనకి రిజల్ట్ అనేది ఉంటుంది. మీరు అలా కొనుక్కోగలిగితే కనుక ఇలా అమ్మే చోట కొనుక్కోవచ్చు, లేదా మీరే గుమ్మడికాయ తెచ్చుకొని అలంకరించుకొని ధూపం వేసేసి పూజ చేయకపోయినా ధూపం వేసి పూజా గది ముందు ఆ తర్వాత మీరు కట్టుకోండి. ఇలా చిన్న చిన్నవి కూడా మనకి బయట అమ్ముతుంటారు. ఎర్రటివి క్లాత్లో మనకి పట్టిక కట్టి లవంగాలు వేసి అలాగే కొన్ని పసుపు కుంకుమ వేసి దిష్టికి పోవడానికి కొన్ని కొన్ని బయట మార్కెట్లో అమ్ముతుంటారు. అటువంటివి నమ్మి మీరు కట్టుకోవచ్చు. గుమ్మడికాయ తెచ్చుకోగలిగితే కనుక గుమ్మడికాయ తెచ్చుకోండి. అయితే గుమ్మడికాయ కూడా కొంచెం 150-200 రూపీస్ కూడా ఉంటూ ఉంటుంది. అది మేము తెచ్చుకోలేము అనుకున్న వాళ్ళ కోసం ఉప్పుతో చిన్న పరిష్కారం చేసుకోవచ్చు. ఉప్పు మనం తెచ్చుకోగలం, అందరం కూడా కొనగలిగే వస్తువు. నిమ్మకాయని సగానికి కోసి ఒక దాంట్లో పసుపు, ఒక దాంట్లో కుంకుమ అద్దేసి ఉప్పు మీద పెట్టి గడపకి ఇరువైపులా పెట్టుకోండి. ఒక చెంబులో ఎర్రటి నీళ్లు కలిపి, అంటే మంచి నీళ్లు తీసుకొని దాంట్లో కుంకుమ కలిపి జవ్వాది పౌడర్ ఉంటే వేసి చక్కగా గడప దగ్గర ఒక పువ్వు వేసి గడప దగ్గర పెట్టండి. ఇవన్నీ కూడా బయట నుంచి వచ్చే వాళ్ళ దృష్టిని గడప దగ్గర ఇలా పెట్టడం వల్ల ఆకర్షిస్తాయి అన్నమాట. అంటే వాళ్ళ దృష్టిలో, అంటే వాళ్ళ చూపులో ఏదన్నా చెడు భావన ఉన్నా కూడా, ఏదైనా దిష్టి ఉన్నా కూడా అవన్నీ కూడా ఇది లాగేసుకుంటుంది. సో ఆ నెగిటివ్ ఎనర్జీ కూడా లోపలికి రాదని ఒక నమ్మకం. ఇవి నమ్మి చేసుకునే చిన్న చిన్న పరిహారాలండి. ఈ కూష్మాండ దీపాన్ని కూడా ఎలా వెలిగించాలి, ఏం చేయాలని నేను వీడియో పెట్టున్నాను. ఇలా అందరూ కూడా గుమ్మడికాయతో చేయలేము అనుకున్న వాళ్ళు ఇలా చిన్న చిన్న పరిహారాలు నమ్మించండి. పిల్లలు స్వతహాగా కొంతమంది ఏడుస్తూ ఉంటారు, దిష్టి తగిలింది అనుకుంటాము, మనకు కూడా ఏది పని చేస్తున్నా ఆ కార్యం వెనక్కి వెళ్ళిపోవటం, మనకి అది సక్సెస్ కాకపోవటం, లేదా డబ్బులు వృధాగా ఖర్చు అవటం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా పోవాలి, లేకపోతే వాళ్ళు మన గురించి అనుకున్నారు, మనకి వాళ్ళ దిష్టి తగిలింది ఇలా ఫీల్ అవుతూ ఉంటాం, బయటకు వెళ్తే తొక్కొచ్చామేమో, ఇలా రకరకాలుగా సెంటిమెంట్స్కి ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఫీల్ అవుతూ ఉంటారు. అవన్నీ పోవడం కోసం ఈ చిన్న పరిహారాలు. ఇక్కడ నేను నిన్న వీడియోలో హారతి ఇవ్వమని, దిష్టి తీయమని కూడా చెప్పాను. ఇక్కడ అమ్మ అదే ఇస్తుంది చూడండి.
అమ్మ దిష్టి తీస్తుంది అమావాస్య రోజుల్లో. అలాగే విడిగా శుక్రవారాలు పూజ చేసినప్పుడు కంపల్సరీ ఈ విధంగా బీరువాకి హారతి ఇస్తుంది అనమాట. బీరువా దగ్గర అంటే లాకర్ దగ్గర లక్ష్మీదేవి లాకెట్ ఉంది. అక్కడ ఏంటంటే మనం ఏదో ఎంతో డబ్బులు దాచేస్తామని కాదు, మనం ఏ ఒక్క రూపాయి దాచుకున్నా కూడా లక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉండాలి. అక్కడ లక్ష్మీదేవి అమ్మవారి బొమ్మ ఉంది కాబట్టి మనకి అమ్మవారు మన ఇంట్లో ఎప్పుడు నిలిచి ఉండాలి అని కోరుకుంటూ ఆ విధంగా అమ్మ హారతి అనేది ఇస్తూ ఉంటుంది. కాబట్టి మనం దాంట్లో కనీసం మన బట్టలు దాచుకుంటాము, అలాగే మనం కొనుక్కున్న చిన్న వస్తువు కూడా బీరువాలో దాచుకుంటూ ఉంటాం. కాబట్టి మీరు ఎప్పుడైనా శుక్రవారాలు పూజలు చేస్తున్నప్పుడు, అమావాస్య లక్ష్మీ పూజలు చేస్తున్నప్పుడు ఆ విధంగా బీరువాకి హారతి ఇవ్వండి. దిష్టి తీసినప్పుడు కూడా నేను ఎలా చేయాలో మనకు వీడియోలో చూపించాను, ఎండ్ స్క్రీన్స్లో ఇస్తాను, చెక్ చేయండి. ఆదివారం పూట అమావాస్య రోజు ఆ విధంగా బీరువా దగ్గర కూడా దిష్టి అనేది తీసుకోవచ్చు కదా. ఉప్పులో ఈ విధంగా పసుపును కుంకుమతో నిమ్మకాయని డిప్ చేసి ఆ విధంగా గడప దగ్గర పెట్టమని. ఇవన్నీ నేను చేస్తున్నవి, మా అమ్మగారు చేస్తున్నవి కూడా నేను చూపించాను కదా, అవన్నీ నేను మీకు చేసేవి మాత్రమే చూపిస్తానండి. ఇలా హారతి ఇవ్వమని చెప్పాను. ఎర్రనీళ్ళల్లో నిమ్మకాయని కోసి పసుపు కుంకుమ అది దాని మీద కర్పూర బిళ్ళలు పెట్టి, ముద్ద కర్పూరం కానీ లేదా కర్పూర బిళ్ళలు కానీ పెట్టి హారతి ఇవ్వండి. అది దిష్టి తీసినట్టుగా 3 సార్లు కుడివైపు నుంచి 3 సార్లు ఎడమవైపు నుంచి తిప్పమని చెప్పాను. ఇవన్నీ కూడా నమ్మి చేయండి. అంటే మనకి ఏవో కోట్లు కోట్లు వచ్చేస్తాయని కాదు, మనకి అనవసరపు ఖర్చులు తగ్గుతాయి, అలాగే అవతల వాళ్ళ దృష్టి మన మీద ఉండదు, మనకి ఏం చేసినా మనం ముందుకు వెళ్తాము, మనకి సక్సెస్ అనేది వస్తుంది అనేవి నమ్మి ఈ చిన్న చిన్న పరిహారాలు ఇవి చేయటం వల్ల మనం నష్టపోయేదైతే ఏమీ లేదు కదా, జరిగితే మంచే జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న చిన్నవి నమ్మి మీరు చేసుకుంటారని చెప్పి మరొకసారి ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఇది ఈ అమావాస్యకే కాదు, ఆదివారం వచ్చింది కాబట్టి ఈ అమావాస్యకే కాదు, మనకి ఆగస్టు 4 అంటే రేపు ఆదివారం అమావాస్య. కానీ ప్రతిసారి ఆదివారమే రాదు కదా, అలా ఏ అమావాస్యకైనా కూడా ఈ చిన్న పరిహారాలు అనేవి చేసుకోవచ్చు. అందులో ఇక మనకి మరుసటి రోజు నుంచి శ్రావణ సోమవారం, ఇక మంగళగౌరీ పూజలు, వరలక్ష్మి వ్రతాలు, కొంతమంది ఫస్ట్ వీకే చేసుకుంటారు వరలక్ష్మి వ్రతం కూడా. ఇలా చాలా పూజలు ఉంటూ ఉంటాయి కాబట్టి అటు అమ్మవారికి కూడా స్వాగతం చెప్తూ ఈ విధంగా ఆదివారం అమావాస్య చేసుకోవచ్చు. అయితే ఇక అమావాస్య లక్ష్మీ పూజకు వచ్చేసరికి ఎప్పుడు చేయాలంటే రేపు సాయంత్రం కూడా చేసుకోండి. ఎవరైతే అమావాస్య లక్ష్మీ పూజ చేయాలి అనుకుంటున్న వాళ్ళైతే కనుక మీరు ఏమి చేయక్కర్లేదు, అమ్మవారి పట్టను ప్రత్యేకంగా ఉంటే పెట్టుకోండి, లేకపోతే ప్రత్యేకంగా కూడా పెట్టుకోక్కర్లేదు. నిత్య పూజా మందిరం దగ్గర కానీ మీరు ఎక్కడైతే పూజ చేసుకుంటున్నారో అక్కడ అమ్మవారిని పెట్టి దీపం వెలిగించి 2 పూలు కానీ అక్షింతపు గింజలు కానీ వేసి చక్కగా మీరు మీ దగ్గరున్న మంగళకరమైన వస్తువులతో అమ్మవారికి సమర్పించండి. ఏదైనా అభిషేకం చేయదలుచుకుని విగ్రహం ఉంటే కనుక ఆ విగ్రహానికి అభిషేకం చేసుకోండి. అలాగే అభిషేకం పసుపు, కుంకుమ, గంధము ఇటువంటి వాటిలతో చేస్తే కనుక ఆ నీటిని ఇల్లంతా కూడా, అమావాస్య కదండి, మనకి ఎటువంటి దిష్టి కూడా ఉండదు, అలాగే నెగిటివ్ ఎనర్జీ ఏదైనా ఉన్నా బయటకు వెళ్ళిపోతుంది నమ్ముతాం కాబట్టి అమ్మవారి మీద నుంచి పడ్డ అభిషేకం వాటర్ కాబట్టి అభిషేకాన్ని ఇల్లంతా చల్లుకోండి, గడప దగ్గర చల్లండి. మనం ఇంట్లో అమ్మవారికి ధూపం వేస్తున్నప్పుడు బయటకు వచ్చి గడప దగ్గర కూడా ధూపం వేయండి. ఈ విధంగా మీరు అమ్మవారికి ఏవైతే సమర్పించగలరో అది సమర్పించు. జస్ట్ దీపారాధనతో అమ్మవారికి పూజ చేసుకుని నమస్కారం చేసుకోండి, సింపుల్గా సరిపోతుంది. అయితే కొంతమందికి ఆదివారం అనేసరికి సహజంగా నాన్ వెజ్ తినే వాళ్ళందరికీ కూడా నాన్ వెజ్ మార్నింగ్ పూట తింటారు కదా, మరి అటువంటప్పుడు సాయంత్రం పూజ చేసుకోవచ్చా అని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటుంది. అటువంటి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే, ఇంట్లో కొంతమందికి పూజ చేసుకునే వాళ్ళు తినకపోయినా మిగతా ఇంట్లో కుటుంబ సభ్యులు ఊరుకోరు, వాళ్ళు తింటామంటారు. అటువంటప్పుడు వాళ్ళని ఇబ్బంది పెట్టలేం కాబట్టి మీరు ఏం చేస్తారంటే పూజ చేసుకునే వాళ్ళు సాధ్యమైనంత వరకు తినకండి. కానీ పొరపాటున తిన్నా లేదా ఒకవేళ తిన్నా కూడా ఏం పర్లేదు, సాయంత్రం మరొకసారి తలస్నానం చేసి ఆ వంటగది ఎక్కడైతే మీరు పూజా గది ఉందో అదంతా కూడా నీట్గా తుడుచుకొని అప్పుడు మీరు తలస్నానం చేసి ఆ తర్వాత కావాలంటే అమావాస్య లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. ఈవెన్ నాన్ వెజ్ తిన్నా కూడా సాధ్యమైనంత వరకు తినకుండా ఉండండి. ఒకవేళ తినాల్సి వచ్చినా లేదా పొరపాటున తిన్నా కూడా ఏం పర్లేదు, సాయంత్రం తలస్నానం అయితే చేయండి. చేసి అమావాస్య లక్ష్మీదేవి పూజ చేసుకొని ఆ తర్వాత ఏవైతే ఈ నకారాత్మక శక్తి అంటే నెగిటివ్ ఎనర్జీ ఏదైతే అంటామో అవి పోవడం కోసం ఏవైతే పరిహారాలు మీరు చేయదలుచుకుంటే కనుక అలాంటివి చేసుకోండి. మరుసటి రోజు ఇంకా శ్రావణ మాసం మొదలవుతుంది. మనందరం కూడా లక్ష్మీదేవిని ఆరాధించవచ్చు, మంగళకరమైన వస్తువులు సమర్పించవచ్చు, కుంకుమతో చేసుకోవచ్చు, లేదా చిన్న దీపారాధన చేసి 2 అక్షింతలు వేసుకుని అమ్మవారికి నమస్కారం చేసుకున్న అమావాస్య పూట చాలా మంచిది. చిన్న చిన్న పరిహారాలు నమ్మి మన ఇంట్లో మంచి జరుగుతుంది, మన ఇంట్లో కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా ఉంటాము అని చెప్పి నమ్మి చేసుకోండి. మీ నమ్మకమే మిమ్మల్ని నిలబెడుతుంది, మంచిగా అంతా కూడా ఇంట్లో జరుగుతుంది. ఇదండి శ్రావణ మాసం మొదలైపోయే ముందు ఇంటిని పూజ గదిని శుభ్రం చేసుకోవడం కానీ, అమావాస్య లక్ష్మీ పూజ గురించి కానీ, ఈ నెగిటివ్ ఎనర్జీ పోవడం గురించి చూపించిన పరిహారాలు కానీ మేము చేస్తున్నదే మీకు కూడా ఒకసారి చూపించాలని మరొకసారి ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో ముందుకు వెళ్ళడం కోసం. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కూడా కలుస్తాను. ఇంకా ముందు ముందు శ్రావణ మాసానికి సంబంధించి ఎన్నో ముఖ్యమైన వాటి గురించి నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. కాబట్టి మీ సపోర్ట్ నాకు తప్పనిసరిగా ఉంటుంది అని అనుకుంటున్నా. మరి మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుస్తాను. Thanks for watching friends. Bye bye.